Welcome back to V news. Telugu రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపిన గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU. శ్రీరామనవమి సందర్భంగా గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU తన సతీమణి పద్మావతి గారితో కలిసి లచ్చాపాత్రుడు ఇంటి వద్ద ఉన్న వెలమ వీధి రామాలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు, మంగళసూత్రాలు, వివాహ సామాగ్రి అందజేశారు. అనంతరం AYYANNAPATHRUDU దంపతులు అయ్యరక వీధి, వెంకనాయుడుపేట, కొత్త వీధి, జోగనాథపాలెం, గచ్చపు వీధిలోని రామాలయాలను సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU మాట్లాడుతూ శ్రీరామనవమి హిందువులందరికీ ఒక పవిత్రమైన మరియు గొప్ప పర్వదినం అని అన్నారు. ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి వంటి పండుగలు తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడతాయని, ఈ పండుగలను ప్రతి గ్రామంలో పార్టీలకు అతీతంగా అందరూ సమూహంగా జరుపుకోవాలని అన్నారు. ప్రతి రామాలయంలో కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాలు కూడా భక్తుల కోసం ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభకరమైన రోజు. మన హిందువులందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన రోజు మనందరికీ తెలుసు. మన హిందువులందరికీ చాలా ఇంపార్టెంట్ రోజు ఈ రోజు మనందరికీ తెలుసు. మరి ఈ రోజున శ్రీరామ సందర్భంగా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ రాముడు సీత తాలూకు ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అలాగే రాష్ట్రం అభివృద్ధి బాటలో జరిగే విధంగా ఆ శ్రీరాముడి తాలూకు ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. నేను మొన్నటి నుంచి కూడా మాట్లాడుతాను. నేను మనకి ఉగాది ఒకటి, శ్రీరామనవమి ఒకటి, అలాగే సంక్రాంతి ఒకటి, మనకు చాలా ఇంపార్టెంట్ పండుగలు. మనకి ఈ పండుగల్ని ప్రతి ఊర్లో కూడా జరిపించుకోవాలి. నేను మొన్నటి నుంచి ప్రతిరోజు చెప్తున్నాను. నేను ఉగాది ప్రతి ఊర్లో ఉగాది చేసుకోవాలి, కొత్త సంవత్సరాది. రెండవది ఏంటంటే శ్రీరాముల తాలూకు కళ్యాణం ఇది కూడా ప్రతి గ్రామంలో కూడా జరిగితే ఆ గ్రామానికి మంచి జరుగుతుంది, అందరికీ శుభం జరుగుతుందనే ఉద్దేశం అందరికీ పెద్దలు చెప్పారు. అందరూ చేయవలసిన అవసరం ఉంది. అంచేత దీనికి పార్టీలతో అతీతంగా, పార్టీలతో సంబంధం లేదు, అతీతంగా మనందరం కలిసి ఈ కార్యక్రమాలు రామ మందిరంలో కూర్చొని కార్యక్రమం చేస్తే అంతా కూడా శుభం జరుగుతుంది, అన్ని కుటుంబాలు బాగుంటాయని చెప్పి నా తాలూకా ఉద్దేశం. అంచేత ఈవేళ ఇది 4-5 గుళ్ళు తిరిగాను. ఈవేళ ఉదయం నుంచి కూడా 4-5 రామాలయాలు తిరిగాను. బ్రహ్మాండంగా చేస్తున్నారు. బ్రహ్మాండంగా చేయడం కాదు, 10 మందికి భోజనాలు కూడా పెట్టి వారి పరిస్థితి ఉంది. ఈవేళ అన్ని గ్రామాల్లో కూడా జరుగుతున్నాయి. అంచేత ఎక్కడ జరిగినా జరగకపోయినా కానీ నర్సీపట్నం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ఉగాది, శ్రీరామ కళ్యాణం, సంక్రాంతి ఈ 3 పండుగలు కూడా తప్పనిసరిగా చేయాలని చెప్పి దానికి పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి సహకరించాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి పెద్దలకి, చిన్నలకి, చిన్నపిల్లలందరికీ కూడా శ్రీరామ నవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శ్రీరామచంద్ర ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.